దేశంలో ఉన్న శక్తివంతమైన దేవాలయాల్లో వారాహి దేవాలయం కూడా ఒకటి. కాశీలో ఉన్న శివాలయం నుంచి కేవలం కాలినడకన మనం ఈ ఆలయానికి వెళ్ళొచ్చు. ఇరుకు సందులు గుండా వెళితే ఎరుపు రంగు తలుపులతో మనకు వారాహి అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. ఆ ఆలయంలో భూగర్భంలో అత్యంత ఎత్తైన విగ్రహంతో శక్తి స్వరూపిణిగా ఉగ్రరూపంతో మనకు దర్శనమిస్తుంది. వారణాసిలోని వారాహి అమ్మవారు ఉగ్ర స్వరూపిణి కాబట్టి ఈ దేవాలయంలోకి పూజారికి తప్ప ఇంకెవ్వరికీ ప్రవేశముండదు. వారాహిదేవి రాత్రి దేవత. రాత్రి సమయంలో అమ్మవారు రక్షకురాలిగా ఉంటారు. పగటిపూట కాశీనగరానికి రక్షకుడు కాలభైరవుడు. వారాహి అమ్మవారు పగటిపూట విశ్రాంతి తీసుకుంటారు. అందుకే ఈ ఆలయాన్ని కేవలం బ్రహ్మ ముహూర్తంలో మాత్రమే తెరిచి ఉంచుతారు. ఆ సమయంలోనే ఆలయ పూజారి భూగర్భంలోకి వెళ్లి పూజాహారతి ముగించుకుని బయటకొస్తారు. ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు కూడా పూజారి ఆలయం లోపలికి వెళ్ళి మాయి మాయి అని పిలుస్తాడు. అమ్మా, మీరు ఈరోజు ఎలాంటి వస్త్రాలు ధరించాలనుకుంటున్నారు? మీరు ఏ అవతారంలో భక్తులకు దర్శనం ఇవ్వాలి అనుకుంటున్నారు అని అడుగుతారు. సాధారణ భక్తులకు ఈ ఆలయం లోపలికి వెళ్లే అనుమతి లేదు. అక్కడ అమ్మవారు ఉగ్రరూపంలో ఉండే శక్తి స్వరూపిణి కాబట్టి వారాహి అమ్మవారిని అలా చూసే సామర్థ్యం మనలాంటి సామాన్య భక్తులకు ఉండదు. ఈ ఉగ్రరూపాన్ని గురువు చేత మంత్రోపదేశం నేర్చుకుని ఆధ్యాత్మిక లక్షణాలు కలిగిన వారి మాత్రమే ఉంటుంది. సాధారణ భక్తులు అమ్మవారిని దర్శించుకోవాలంటే ఆలయం పై స్థానంలో రెండు రంధ్రాలను ఏర్పాటు చేశారు. ఈ రంధ్రంలోంచి అమ్మవారి ముఖాన్ని, మరో రంధ్రంలోంచి అమ్మవారి పాదాలను చూడొచ్చు. తాంత్రికులు వారాహి అమ్మవారిని పూజిస్తారు. సూర్యాస్త సమయం తర్వాత సూర్యోదయానికి ముందు వారాహి అమ్మవారిని పూజిస్తే ఫలప్రదం ఉంటుందని తాంత్రికులు విశ్వసిస్తారు. ఈ అమ్మవారు న్యాయదేవత. అందువల్ల చాలా మంది భక్తులు తమకు న్యాయం జరగాలని మొక్కుకుంటారు. వారాహి అమ్మవారిని దెయ్యాలు, భూతాలు, యక్షులు, యక్షిణులు సాయంత్రం వేళలో పూజిస్తారని పండితులు చెబుతారు. సాయంత్రం వేళలో ఆలయాన్ని దర్శించడానికి వెళ్లిన వారు ప్రాణాలతో బయటపడరని కూడా అంటారు. అమ్మవారి ముందు ఎవరైనా తప్పుడు పనులు చేస్తే అమ్మవారు దండిస్తుంది. ఒకసారి బ్రహ్మ ముహూర్తంలో అమ్మవారికి పూజలు చేయడానికి అమ్మవారి వద్దకు వెళ్ళి తప్పుడు మంత్రాలు చదివినా అమ్మవారు ఆ పూజారిని మింగేసిందని అక్కడ వారు చెబుతారు. కొత్తగా పెళ్లైన జంట వద్దని చెప్పినా వినకుండా సాయంత్రం సమయంలో వారాహి అమ్మవారిని దర్శించుకోవడానికి ఆలయం లోపలికి వెళ్లారు. వెళ్ళగానే ఇద్దరూ కళ్ళు తిరిగి కింద పడిపోయారని కథలు. పూజారులు వెంటనే శాంతి మంత్రాలు చదవడంతో ప్రాణాలు దక్కాయని చెబుతారు.
Audio Jungle.